Hello guys, welcome back to our channel. మన ఇంట్లో పూజలు, పండుగలు ఇంకా బ్రేక్ఫాస్ట్లలో ఎక్కువగా వాడే ఒక వస్తువు ఉంది. అదే Saggubiyyam. ఇది చాలా హెల్దీ అనుకొని ఉప్మాలో, కిచిడీలో, వడల్లో, పాయసంలో ఇలా అన్నిట్లో వాడేస్తుంటారు. కానీ ఒక షాకింగ్ నిజం చెప్పనా? Saggubiyyam నిజానికి అంత ఆరోగ్యకరమైనది కాదు. ముఖ్యంగా షుగర్, బీపీ ఉన్నవాళ్లు, ఇన్సులిన్ రెసిస్టెన్స్తో బాధపడేవాళ్లు దీన్ని అస్సలు తినకూడదు. ఎందుకు తినకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. సగ్గుబియ్యాన్ని కెసావా అనే ఒక వేరు నుంచి తయారు చేస్తారు. ఈ వేరును పొడిలాగా చేసి సెంట్రిఫ్యూజ్ మెషిన్లో బాగా తిప్పుతారు. ఈ ప్రాసెస్లో మనకు ముఖ్యమైన ఫైబర్ మొత్తం పోతుంది. అంతేకాదు, ఇందులో ఎలాంటి ప్రోటీన్ కూడా ఉండదు. చివరికి ఒట్టి పిండి మాత్రమే మిగులుతుంది. మీరు తింటున్న సగ్గుబియ్యంలో ఫైబర్ లేదు, ప్రోటీన్ లేదు, మిగిలింది కేవలం పిండి పదార్థం. దీన్ని తింటే మన శరీరంలో ఇన్స్టెంట్గా గ్లూకోజ్ స్థాయిలు పెరుగుతాయి. షుగర్ ఉన్నవాళ్లకి ఇది అస్సలు మంచిది కాదు. షుగర్ లెవెల్స్ ఒక్కసారిగా పెరిగిపోవటం వల్ల ప్రమాదం సంభవిస్తుంది. మరి ఈ Saggubiyyam బదులు ఏం వాడాలి అంటే చక్కగా మనం మిల్లెట్స్ అన్నీ వాడుకోవచ్చు. మిల్లెట్స్లో ఫైబర్, ప్రోటీన్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మన ఆరోగ్యానికి చాలా మంచివి. ఉప్మా, కిచిడీ లాంటివి మిల్లెట్స్తో చేసుకుంటే రుచితో పాటు ఆరోగ్యం కూడా మీ సొంతమవుతుంది. Saggubiyyam తిని పిండిని తీసుకోవడం కంటే మిల్లెట్స్ తిని ప్రోటీన్ ఇంకా ఫైబర్ను పెంచుకోండి. Saggubiyyam ఆరోగ్యకరమైన ఆహారం అనుకుని మనం ఎంత పెద్ద తప్పు చేస్తున్నామో చూశారుగా. ఇవాల్టి నుంచి సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టి మిల్లెట్స్ను మీ ఆహారంలో భాగం చేసుకోండి. అంతులేని ఆరోగ్యాన్ని మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన చిట్కాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.